పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై నెల పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. సింహరాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం సింహరాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. కారణం ఏమిటంటే సింహరాశి రాస్యాధిపతి అయినటువంటి రవి రాశికి పన్నెండవ స్థానంలో వ్యయస్థానంలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి యొక్క వ్యయస్థాన సంచారం చేసేటటువంటి పనులలో అనేకమైనటువంటి ఆటంకాలకు కారణమవుతుంది. ఆత్మవిశ్వాసంతో పనులు మొదలు పెట్టాలి. చేసేటటువంటి పనులలో ఆటంకాలు కలుగుతుంటాయి. చేసినటువంటి పనే మరలా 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 చేయాల్సినటువంటి పరిస్థితులు కూడా వస్తూ ఉంటాయి. అలానే మీ రాశికి తృతీయ దశమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు కూడా మీ రాశికి పన్నెండవ స్థానంలో వ్యయంలో ఉన్నాడు. రవి శుక్రగ్రహాల యొక్క కలయిక, యుతి అంటారు దీన్ని. రవి శుక్రగ్రహాల యొక్క కలయిక యోగాన్ని కలిగించదు. దశమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు కూడా పన్నెండవ స్థానంలో వ్యయంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత వ్యాపార సమస్యలు పొంచి ఉన్నాయి. ఉద్యోగంలో కూడా సమస్యలు పొంచి ఉన్నాయి. నిన్నటిదాకా ప్రశాంతంగా సాగినటువంటి ఉద్యోగ జీవితంలో కానీ వ్యాపార జీవితంలో కానీ ఒక్కసారిగా ఉప్పెనలాగా సమస్యలు వచ్చి పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎటువైపు నుంచి సమస్యలు వస్తాయి, ఎక్కడెక్కడ మీ వైపు నుంచి పొరపాట్లు జరుగుతున్నాయి, వాటిని ఎలా సరిదిద్దుకోవాలి అనేటటువంటి ప్లానింగ్ కనుక చేసుకున్నట్టయితే ఆ సమస్యల నుంచి కొంతవరకు రక్షించబడతారు, కొంతవరకు సేఫ్ జోన్లోకి వెళ్తారు. అలానే ద్వితీయ స్థానాధిపతి ధనాధిపతి అయినటువంటి బుధుడు కూడా మీ జన్మరాశిలోనే పంతొమ్మిదవ తేదీ నుంచి సంచరిస్తాడు. అంటే పంతొమ్మిదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు వ్యయస్థానంలో ఉంటాడు. కాబట్టి పంతొమ్మిదవ తేదీ వరకు కొంచెం ఆర్థికంగా టైట్ పొజిషన్ నడుస్తూ ఉంటుంది. రావాల్సిన ధనం చేతికి అందకపోవటం, అధికమైన ఖర్చులు పెరగటం, ముఖ్యంగా చెప్పాలంటే మాట్లాడేటటువంటి మాట కూడా సక్రమమైనటువంటి మార్గంలో వెళ్ళకపోవటం, మంచికి పోతే చెడు తెరవటం, కుటుంబపరమైనటువంటి విషయాల మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయలేకపోవటం మొదలైనటువంటివన్నీ కూడా పంతొమ్మిదవ తేదీ వరకు ఉంటాయి. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. పంతొమ్మిదవ తేదీ నుంచి ఎప్పుడైతే పంతొమ్మిదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు బుధుడు మీ జన్మరాశిలోకి ప్రవేశిస్తాడు. బుధుడు యొక్క జన్మరాశి ప్రవేశం, జన్మ సంచారం అనేటటువంటిది మేధాశక్తిని అభివృద్ధి చేస్తుంది. అంటే మేధస్సుతోటి, తెలివితేటలతోటి, ప్రజ్ఞతోటి మీ యొక్క అభివృద్ధికి మీరే కారణమవుతారు. అంటే మీ ఆలోచనలు మీ అభివృద్ధిని సూచిస్తాయి అని చెప్పవచ్చు. పంతొమ్మిదవ తేదీ వరకు మాత్రము ప్రతికూలమైనటువంటి ఆలోచనలతో సమస్యలు పెరుగుతూ ఉంటాయి. కానీ ముప్పై ఒకటవ తేదీ వరకు ఉద్యోగపరంగా కనుక తీసుకుంటే సమస్యలు, వ్యాపారపరంగా తీసుకుంటే సమస్యలు, మిత్ర సమస్యలు, సోదర సమస్యలు, ఒక రకంగా చెప్పాలంటే ఇదేమిటి అన్ని సమస్యలు ఒకేసారి వస్తున్నాయా నాకు అనే భావన కలుగుతుంది. దయచేసి సింహరాశిలో ఉన్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ కూడా విజ్ఞప్తి ఏమిటంటే, నేను చెప్తున్నటువంటి రాశి ఫలితాలు ఎవరినీ కూడా భయపెట్టడానికో బాధ పెట్టడానికో చెప్తున్నటువంటివి కాదు. గ్రహస్థితి యొక్క గ్రహస్థితిని పరిశీలించి ప్రతికూలతలు ఉన్నప్పుడు వాటిని గురించి కనుక మీకు తెలియజేసినట్లయితే జాగ్రత్త పడతారు. తద్వారా సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. మీ వ్యక్తిగత జాతకంలో ఎలాంటి దోషము కనుక లేకపోతే మంచి ఫలితాలే పొందుతారు. ఒకవేళ మీ వ్యక్తిగత జాతకంలో కూడా దోషం ఉంటే అటువంటి సందర్భంలో సమస్యల యొక్క తీవ్రత పెరుగుతూ ఉంటుంది. అటువంటి సందర్భంలో మీ మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇంకా మిగిలినటువంటి విషయాలను కనుక పరిశీలిస్తే మీ జన్మరాశికి వచ్చేటప్పటికీ చతుర్థ భాగ్యస్థానాధిపతి అయినటువంటి కుజుడు కూడా మీ రాశికి దశమ స్థానంలో సంచరిస్తూ మీ కుజ వీక్షణం మీ జన్మరాశి మీద ఉంటుంది. వాస్తవంగా దశమ స్థానంలో గురు కుజగ్రహాల యొక్క కలయిక పర్వాలేదు, రెండు మిత్రగ్రహాలు. కుజుడు పాపగ్రహం అయినప్పటికీ గురుడు శుభగ్రహం అయినప్పటికీ రెండు మిత్రగ్రహాలు కాబట్టి మీకు పెద్ద విపరీతమైనటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. అయితే కుజవీక్షణం మీ జన్మరాశి మీదనే ఉంటున్నటువంటి కారణం చేత అనవసరమైనటువంటి విషయాలు, ముఖ్యంగా చెప్పాలంటే వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఆవేశం అనేటటువంటిది అస్సలు పనికిరాదు. కానీ సంతానపరంగా ఎవరైతే ఇప్పటి వరకు తీవ్రమైన ఇబ్బందులు పడుతూ ఉన్నారో ఆ ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతూ ఉంటాయి. ముఖ్యంగా షష్ఠాధిపతి మరియు సప్తమ స్థానాధిపతి అయినటువంటి శని మీ జన్మరాశికి సప్తమ స్థానంలో వక్రంలో సంచరిస్తున్నాడు. శని వక్రము యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందనే వీడియో ఆల్రెడీ ఈ పాటికి చేసి ఉండాలి. నేను కొన్ని పరిస్థితుల కారణంగా ఇప్పటివరకు చేయలేకపోయినాను. త్వరలో ఆ వీడియో కూడా రిలీజ్ చేస్తాను. శని వక్రంలో కనుక సంచరిస్తూ ఉంటే శని కర్మప్రభువు, మనము చేసినటువంటి కర్మలకు ప్రతీక. అటువంటి కర్మప్రభువు మీ జన్మరాశికి సప్తమ స్థానంలో వక్రంలో రెట్రోగ్రేడ్లో సంచరిస్తున్నాడు. ఈ సప్తమ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత భాగస్వామ్య వ్యాపారం చేసేటటువంటి భాగస్థుల మధ్య అభిప్రాయ భేదాలు కలుగుతూ ఉంటాయి. కుటుంబ వాతావరణం కూడా కలహాల కాపురంగా మారిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కడా కూడా సింహరాశిలో జన్మించినటువంటి వారు ఈగో అహంకారానికి వెళ్ళకూడదు. కొద్దిగా సహనంతో శాంతంతో ముందుకు కనుక వెళ్ళినట్లయితే మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ మాసంలో ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో మీరు చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలన్నీ గడప దాకా వచ్చినట్టే వచ్చి బయటకు వెళ్ళిపోతూ ఉంటాయి. చేతి దాకా అన్ని నోటి దాకా రాకుండా పోతూ ఉంటాయి. అంటే మీరు ఏదన్నా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నా, ప్రభుత్వ రంగంలో ఉన్నా, ప్రైవేట్ ఉద్యోగాల్లో ఉన్నా, దేనికైనా ప్రయత్నం చేస్తున్న అవకాశాలన్నీ దగ్గర దాకా వచ్చినట్టే వచ్చి అందకుండా పోతుంటాయి. కారణం ఏమిటంటే దశమ స్థానాధిపతి వ్యయంలో సంచరిస్తున్నాడు. ఇది ప్రధానమైనటువంటి కారణం. అంటే వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఈ ఈ మాసంలో సింహరాశి వారికి అనుకూలంగా లేదు. ఊహించినటువంటి విధంగా కొన్ని వ్యతిరేకమైనటువంటి వార్తలు కూడా సింహరాశి వారు వినాల్సినటువంటి పరిస్థితులు కూడా వస్తూ ఉంటాయి. మరి డే వైజ్గా పరిశీలిస్తే సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుందంటే పదహారవ తేదీ ఉదయం నుంచి పదహారవ తేదీ రాత్రి ఏడు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు కొంచెం అంటే స్వల్పమైనటువంటి అనుకూలత కలుగుతుంది. ఏదో మిత్రుల నుంచి మీరు ఒక హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్పెక్ట్ చేస్తే వాళ్ళ నుంచి ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ పర్సెంట్ వరకు అనుకూలత కలుగుతుంది. కానీ ఎక్కడో ఏదో తెలియనటువంటి సమస్య ఒకటి ఇబ్బంది పెడుతుంది. పదహారవ తేదీ రాత్రి ఏడు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి పద్దెనిమిదవ తేదీ రాత్రి తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు, తెల్లవారుజామున అంటే తెల్లవారితే పంతొమ్మిదవ తేదీ వరకు కూడా ఇది కష్టం ఎక్కువ సుఖం తక్కువ అన్నట్టుగా ఉంటుంది. విపరీతమైనటువంటి వర్క్ ప్రెషర్ తోటి సమస్యలు అనేటటువంటివి కలుగుతూ ఉంటాయి. పంతొమ్మిదవ తేదీ ఉదయం మా early morning three twenty five నుంచి ఇరవై ఒకటవ తేదీ మార్నింగ్ సెవెన్ ట్వంటీ ఫైవ్ వరకు ఉన్న సమ ఉన్న రోజులన్నీ కూడా బ్రహ్మాండమైనటువంటి ఆనందాన్ని, అద్భుతమైనటువంటి ఫలితాన్ని, ఒక రకంగా చెప్పాలంటే ఒక గొప్ప కార్యాన్ని సాధించామనేటటువంటి ఆనందాన్ని కలిగిస్తాయి. ఇరవై ఒకటవ తేదీ ఉదయం ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి ఇరవై ఇరవై మూడవ తేదీ ఉదయం తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాల వరకు అనారోగ్య సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, శత్రు శత్రు సమస్యలు కానీ ఉంటాయి. ఇరవై మూడవ తేదీ ఉదయం తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటల నలభై ఏడు నిమిషాల వరకు కుటుంబపరమైన విషయాలను ఎక్కువగా శ్రద్ధ పెట్టండి. భార్యాభర్తల మధ్య కానీ, వ్యాపారస్తుల మధ్య కానీ మొదలైనటువంటి విషయాల మీద ఎక్కువగా దృష్టి పెట్టాలి. ఎందుకంటే సమస్యలన్నీ అక్కడి నుంచే ప్రారంభమవుతూ ఉంటాయి. ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటల నలభై ఏడు నిమిషాల నుంచి ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఉన్న సమయం పూర్తిగా ప్రతికూలమైన సమయం. ఏ రకంగానూ అనుకూలత కలిగించదు. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా సమస్యలు కలుగుతూ ఉంటాయి. ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట నుంచి ఇక ముప్పై ఒకటవ తేదీ వరకు ఉన్న సమయం అంతా కూడా దాదాపుగా అనుకూలమైనటువంటి సమయం అని చెప్పాలి. ఇవి సింహరాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.